ఇక్కడ మనం బాల్కనీ మేకోవర్స్ చేసాము. నేను ఈ పాట్స్ ఎక్కడెక్కడ తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను, మేకింగ్ ఎలా వీడియో కూడా మీకు దీంట్లో షేర్ చేస్తాను. ఇదండి, ఇది ఎంట్రన్స్లో పాట్స్ ఇవి ఇలా సెలెక్ట్ చేశాను. సిక్స్ పాట్స్ చాలు అంటే సిక్స్ పాట్స్ తీసుకున్నాను. ఇక్కడ స్పెషల్ ఏంటి చూడండి, ఇక్కడ చూడండి మనం వుడెన్ కలర్ ఇచ్చాము. ఒక్కసారి కింద చూపి పాట్స్ కుమార్, ఇక్కడ వుడెన్ కలర్ ఇచ్చాము. ఇక్కడ కూడా చూడండి వీళ్ళది మొత్తం వుడనే ఉంటుంది. ఇంటీరియర్స్ మొత్తం ఇట్లా వుడెన్ కలర్ ఉంటుంది. దానికి మ్యాచ్ చేశాను అనమాట ఇక్కడ ప్లాంటేషన్ పాట్స్ని. అలా కొంచెం నేను మ్యాచ్ అయ్యేలాగా చాలా వరకు చూస్తాను అనమాట. ఇలా చూడండి మొత్తం ఇక్కడ అన్నీ అలానే ఇచ్చాను. మళ్ళీ ఇండోర్లో మ్యాచ్ అయ్యేలాగా ఇండోర్లో ఇచ్చాను. ఇండోర్లో ఎలా ఇచ్చానో చూద్దాం రండి. ఈ క్లయింట్కి ప్లాంట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇండోర్లో కూడా ప్లాంట్స్ కావాలి అంటే ఇలా ఇండోర్లో కూడా చాలా బాగా డెకరేషన్ చేసి ఇచ్చాము. ఇది కూడా మనకు దీంట్లో మ్యాచ్ అయ్యేలాగా వైట్ కలర్లో ఇచ్చామండి. ఇలా వైట్ కలర్లో ఇచ్చాము. ఇక్కడ ఈ క్లయింటే తెచ్చుకున్నారు ఉయ్యాల, ఎంత బాగుందో చూడండి గణేష ఇదనమాట. ఇక్కడ ఇండోర్లో ఇలా ప్లాంటేషన్ ఇచ్చేసాను. ఇంకా బాల్కనీ చూద్దాం రండి. ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవి. టూ డేస్కి ఒకసారి వాటర్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి పాండిచేరి పాట్స్ అండి. పాండిచేరిలో కూడా మనకు కలర్స్ ఉంటాయి, త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇలా వైట్లో వీళ్ళ థీమ్లో మ్యాచ్ అవుతాయి అని చెప్పేసి వైట్లో సెలెక్ట్ చేసామండి పాండిచేరి ప్లాంట్స్. వెయిట్ కూడా బాగుంటాయి. ఇవి మొత్తం హ్యాండ్మేడ్ అనమాట. ఇక్కడ వచ్చాక గమనిస్తే ఇక్కడ బాల్కనీలో కొంచెం వీళ్ళదంతా బ్లాక్లో ఉన్నాయన్నమాట. ఇలా హ్యాండిల్స్ అవి ఇలా బ్లాక్ టచ్లో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ నేను వైట్ అండ్ బ్లాక్లో పాట్స్ ఇచ్చేసానండి. ఇలా మొత్తం వైట్ అండ్ బ్లాక్లో ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉండాలని వైట్ అండ్ బ్లాక్లో ఇచ్చాను. అన్నిటికంటే ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి క్లయింట్ దగ్గరే ఉన్నాయి. వీటిని ఇలానే ఉంచేసి మేము సెట్ చేసాము. ఇది ఇట్లా గుండ్రగా తిరగచ్చు అనమాట. ఇలా ఎవరు కావాలంటే అలా. ఇవి క్లయింట్స్వే అనమాట, వాళ్ళు తెప్పించి పెట్టుకున్నారు. ఇదండి ఫుల్ మేకోవర్ అయితే ఇలా మేమైతే చేసి ఇచ్చాము. మీకు కూడా కావాలంటే కాల్ చేయండి. Thank you very much. Please like, share, subscribe. Clients వాళ్ళు వాళ్ళే చేయించుకున్నారండి పూజ రూమ్. నాకు ఇట్లా బాగా నచ్చింది. మా మా వాళ్ళకి కట్ చేయి. ఇది పూజ రూమ్ అనమాట. నాకైతే బాగా నచ్చి ఒక వీడియో తీయచ్చా అని అడిగాను. ఎందుకంటే నా ఫాలోవర్స్ చూపిద్దామని చెప్పి, నా ఫాలోవర్స్ చూపించచ్చా అంటే పర్లేదండి తీయండి అన్నారు. వాళ్ళ అదే పూజ రూమ్ కూడా చూద్దాం రండి. పూజ రూమ్ అండి ఇది. చాలా మంచి స్పేస్లో ఇచ్చేశారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా పెద్ద ఫ్రేమ్లోగా ఇలా ఇచ్చేసారనమాట. నాకైతే బాగా నచ్చింది. కింద మొత్తం తాంజోరు పెయింట్లో వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఇది రేపు వినాయక చవితి అనమాట. వినాయక చవితికి ఇలా పాలవెల్లి కట్టించి పెట్టుకున్నారనమాట రెడీగా. ఇలా నాకైతే బాగా అనిపించింది. మీతో షేర్ చేసుకుందామని ఈ పూజా రూమ్ వీడియో చేస్తున్నాను. క్లయింట్ కూడా చాలా బాగా చేసుకున్నారండి ఇంటీరియర్స్ అయితే, నాకు బాగా నచ్చింది.
మీకు మా మేకోవర్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మేము ఎలా చేసాము ఏంటి అని మేకింగ్ వీడియోస్ కూడా మీతో ఇట్లా షేర్ చేస్తున్నాను. కాకపోతే యూట్యూబ్ వీడియోస్ లాగా తీయలే అనమాట. అది మనం షార్ట్స్ కోసం అని తీసిన వీడియోస్ షేర్ చేస్తున్నాను. కొంచెం ఓపిక చేసుకొని చూడండి. మా మేకింగ్ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.